తెలుగు సామెతల సమయం సామజ వర్గమనాలో మనందరం తెలుగులోనే మాట్లాడుతున్నాం అండి. కానీ తెలుగు భాషకు ఉన్న సౌకర్యం, సౌలభ్యం ఏంటంటే చాలా తక్కువ పదాలు వాడి ఎక్కువ మీనింగ్ని కన్వే చేయటం, అదే సామెతల ద్వారా అనమాట. ఈ మధ్యకాలం ఏంటంటే చాలామంది ఇంగ్లీష్ సామెతలకి నెమ్మదిగా మారిపోతున్నారు. అది తెలుగు మీద గౌరవం లేకపోవడం కాదు, ఏం వాడాలో తెలియకపోవడం. అంచేత మీకు నేను హెల్ప్ చేస్తా. మీకు ఈరోజు నేను ఒక 5 సామెతలు చెప్తా. సో నెక్స్ట్ టైం మీరు ఎవరితోనైనా సంభాషించేటప్పుడు అది వాడచ్చు కదా అని గుర్తు తెచ్చుకుని మరి ఇలాంటివి వాడటం మొదలు పెట్టండి. నెంబర్ 1, ఎవరైనా బాగా ఓవర్ కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు అనుకోండి, వాళ్ళ ముందు ఇలా అనండి, అల్లం అంటే ఎందుకు తెలీదు, బెల్లంలో పుల్లగా ఉంటుంది అదే కదా అన్నాడంటే ఎవడో వచ్చి, బాగుంది కదా. నెంబర్ 2, ఎవరైనా బాగా కోపదారి మనుషులు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ సామెత వాడండి. అయ్యవారికి సంవత్సరానికి 2 సార్లు కోపం వస్తుంది, కానీ వచ్చిన ప్రతిసారి 6 నెలలు ఉంటుంది అని చెప్పండి ఫన్నీగా. నెంబర్ 3, బాగా ఎక్కువగా ప్రిపేర్ అయ్యి సరైన టైం వచ్చేటప్పటికి ఆ స్కిల్ని చాలామంది డిస్ప్లే చేయలేకపోతుంటారు కదా. సో ఫన్నీగా ఆన్ ఏ లైటర్ నోట్ అలాంటి సిచ్యువేషన్స్ డిస్క్రైబ్ చేయడానికి 3 నెలలు సాము చేసి మూలనున్న ముసల్దాన్ని కొట్టాడంటే ఎవడో వెళ్ళి అనండి. నెంబర్ 4, తెలివి కన్నా అదృష్టం చాలా గొప్పది అని మన లైఫ్లో చాలా సిచ్యువేషన్స్ మనమే చూసుంటాం కదా. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఈ సామెత వాడండి, గుమ్మడికాయ అంత తెలివి కంటే గురివి గింజంత అదృష్టం మేలు అనండి. ఇక నెంబర్ 5, సాఫ్ట్వేర్ వాళ్ళకు ఉపయోగపడే ఒక అద్భుతమైన సామెత చెప్పనా? ఎందుకంటే చాలాసార్లు మీరు తీసుకునే స్కోప్ వేరు, మీరు డెలివర్ చేసే ప్రోడక్ట్ వేరు. క్లయింట్లు అందరూ కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా. అటువంటప్పుడు మీరు వాడాల్సింది ఏంటంటే కన్నది వంకాయ కొసరింది గుమ్మడికాయ అనండి. సో మీరు మాట్లాడే భాషకి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తూ పోండి ఇలాగా.